Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ శుభాలు. ఈరోజు మన అనుదిన ఆత్మీయ ఆహారంగా యేసుక్రీస్తు ప్రభువు మీద ఆధారపడి ఆయన యందు విశ్వాసముతో ధైర్యంగా ముందుకు వెళ్ళిపోతున్న వ్యక్తి యొక్క పర్సనాలిటీ ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం ధ్యానిస్తే, పైకి ఆ వ్యక్తి ఏమీ లేనివానిగా కనబడతాడు, కానీ తన లోపల అన్నీ ఉన్నవానిగా ఉంటాడు. పైకి ఆ వ్యక్తి లోకానికి ఏ పిచ్చోడ్రా అన్నట్టుంటాడు, కానీ ఆ వ్యక్తిలో నిజమైన సత్యము, నిజమైనటువంటి సమస్త జ్ఞానము ఉంటుంది. పైకి ఈ వ్యక్తి ఆ వ్యక్తి వీడి పని అయిపోయిందిరా, రేపు ఎప్పుడు చచ్చిపోతాడురా, ఇంక అయిపోయిందిరా అని అనుకుంటారు. కానీ ఆ వ్యక్తి అనుకున్న వాళ్ళ మరణం ఉంటుంది, తన కళ్ళతో చూస్తాడు, తన మాత్రం సజీవుడై ఉంటాడు. అటువంటి పర్సనాలిటీ పౌలు గారు కలిగి ఉన్నాడు. ఆయన యొక్క జీవితాన్ని, ఆయన జీవితంలో ఎదురవు ఎదురైన వాటిని ఆయన ఎక్స్పీరియన్స్తో పలికిన మాటలు మనం చదువుకుందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిదవ వచనం. మేము మోసగాండ్రమైనట్లుండి సత్యవంతులము, తెలియబడని వారమైనట్లుండి బాగుగా తెలియబడిన వారము, చనిపోవుచున్న వారమైనట్లుండి ఇదిగో బ్రతుకుచున్న వారము, శిక్షింపబడిన వారమైనట్లుండి చంపబడని వారము, దుఃఖపడిన వారమైనట్లుండి ఎల్లప్పుడూ సంతోషించు వారము, దరిద్రులమైనట్లుండి అనేకులకు ఐశ్వర్యము కలిగించు వారము, ఏమీ లేని వారమైనట్లుండి సమస్తమును కలిగిన వారము. ఎంత అద్భుతమైన మాటలండి ఇవి. నిజమే, ఈ లోకానికి మనము ఏమీ లేని వారముగాను, దరిద్రులంగాను, దుఃఖంతోనూ శిక్షలతోనూ చనిపోవచున్న వారముగాను, ఏమీ తెలియని వారముగాను, వెర్రి వారముగా, మోసగాండ్రంగా కనబడచ్చు. కానీ దేవుడు అంటున్నాడు ఈ రోజున, భయపడద్దు, వారిచ్చే స్టేట్మెంట్కి భయపడద్దు. నువ్వు పది మంది నేను మోసగాడంటే నువ్వు మోసగాడు అయిపోవు. నువ్వు సత్యవంతుడు అని, నువ్వు నీతిమంతుడు అని, నీ నీతి మధ్యాహ్నం ఎండవలె ప్రకాశింపజేసే టైం ఒకటి వస్తుంది, ధైర్యంగా ఉండు అంటున్నాడు దేవుడు. ఈ లోకంలో కొందరు fair exterior and foul interior అంటారు, మరికొందరు foul exterior and fair interior అంటారు. అంటే పైకి మాత్రము దుర్మార్గునిగాను లేక పైకి నెగిటివ్ అపీరెన్స్ కనబడచ్చు, కానీ లోపల వాళ్ళు చాలా యథార్థంగా ఉంటారు. క్రైస్తవులట ఈ లోకానికి మోసగాండ్రగా కనబడతారట. క్రైస్తవులు ఈ లోకానికి వెరివారిగా కనబడతారట. క్రైస్తవులు ఈ లోకానికి అజ్ఞానులుగాను శిక్షింపబడుతున్న వారముగాను కనబడతారట. ఇంక వీరి పని అయిపోయిందిరా, వీడు రేపో మాపు చస్తాడు, వీడి పని అయిపోయింది, వీడి మతం అయిపోయింది, వీడి సంఘం అయిపోయింది అని అని అనేవారు మన కళ్ళ ముందు అనేకులు కనబడతారు. కానీ వాస్తవం ఏంటంటే వాళ్ళు ఆపదలు ఉన్నప్పుడు మనమే వెళ్ళి సహాయం చేసి వాళ్ళని పైకి లేపేవారముగాను, వీడు తినడానికి కూడా తిండి లేదురా, వీడి పని అయిపోయిందిరా అని స్టేట్మెంట్లు ఇచ్చే వారు ఆపదలు ఉన్నాడు, మనం అన్నం పెట్టేవారముగాను దేవుడు మనల్ని చేస్తాడట. ఇక్కడ అందుకనే వాక్యం ఉంటుంది, దరిద్రులమైనట్లుండి అనేకులకు ఐశ్వర్యము కలిగించేవారు. పౌలు భక్తుడు చాలా సాక్రిఫిషియల్గా దేవుని సేవ చేసేవాడు. ఉన్న దాంట్లో తింటూ దేవుని సేవ చేసేవాడు. తనకు వచ్చిన ఐశ్వర్యం అంతటిని యెరూషలేములో ఉన్న భక్తులకి వారి పోషణకి సహాయం చేసేవాడు. మన గురించి రకరకాల స్టేట్మెంట్లు ఇవ్వచ్చు మన యొక్క పై రూపాన్ని చూసి. అయితే ఎదటివాడు మన గురించి ఏం చెప్తున్నాడో ముఖ్యం కాదు, మనం ఏమై ఉన్నాం మనకు తెలుసు. అందుకనే మా అంతరంగ పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు అంటున్నాడు. మా పైన మా బాహ్య పురుషుడు కృషించకపోయినను, ఈ మాట మనకి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగు పదహారులో ఉంటుంది. ఒక మాట చెప్తున్నాను, ఈ లోకంలో ఉన్న ప్రజల పైకి ఎలా కనబడతారో మనం ఎలా ఉంటాము అంటే, ఈ లోకంలో ఉన్న ప్రజలు వారికి ఉన్న ధనఘనతలను చూసి మాకేంట్లే, మాకు సమస్తం ఉన్నాయని అనుకుంటారు. కానీ దేవుళ్ళు ఉన్న ప్రజలు వాటి మీద దృష్టి ఉంచకుండా నా ప్రభువు ఉన్నాడు నాకేంట్లే అని అనుకుంటాం. వీళ్ళిద్దరిని కంపేర్ చేసి కీర్తనకాడు ఒక మాట అంటాడు, ఇరవై కీర్తన ఏడు ఎనిమిది వచనాల్లో, కొందరు గుర్రములను బట్టి కొందరు రథములను బట్టి అతిశయపడతారు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదాము. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనము చక్కగా నిలిచి ఉన్నాం. అతిశయించి గన కాళ్ళు ఎగరేసే వాళ్ళు ఫర్ సమ్ టైం వాళ్ళు చూ వాళ్ళ యొక్క కార్లు మేడలు మిద్దెలు చూసి అతిశయిస్తారు. కానీ ట్వంటీ ఫోర్ అవర్స్లో బళ్ళు వాళ్ళు అవుతే వాళ్ళు బళ్ళు అవుతాయి అంటారు చూసారా. వారి యొక్క ఆస్తి, వారి యొక్క ఐశ్వర్యము, వారి యొక్క ఆరోగ్యము, వారి బలము, ధనఘనతలు ఎప్పుడు ఏమవుతాయో కూడా తెలియదు. కానీ దేవుళ్ళు ఉన్న వారికి అంత ఐశ్వర్యం, అంత ధనఘనతలు ఉండవు. కానీ ఎప్పుడు సంతోషంగా, ఎప్పుడు సమాధానంగా ఉంటారు. ఎన్ని కష్టాలు వచ్చినా కృంగిపోరు, షేక్ అవ్వరు. అటువంటి పర్సనాలిటీ మనం కలిగి ఉండాలి. Inner man and outer man. మన అవుటర్ మ్యాన్, మన బాహ్య పురుషుడు కృషించుకుపోతున్న అంతరంగ పురుషుడు మాత్రం ఎన్ని ఈ శరీరానికి ఎన్ని గాయాలైనా లోపల విశ్వాసములో నిరీక్షణలు నిత్యము ఆనందించి ప్రభువులు ఆనందిస్తూ, నా దేవుడు నాకున్నాడు, ఇవి నన్ను ఏం చేయగలవు, వస్తాయి ఒక దారిలో వచ్చిన కష్టాలు ఏడు దారిలో నా దగ్గర నుంచి పారిపోయేలా బలమైన శక్తి గల కార్యాలు నా ప్రభు చేస్తున్నాడని విశ్వాసంతో యేసు వైపు చూస్తూ ధైర్యంగా ముందుకెళ్ళిపోదాం. ఈ లోకానుసారమైన ప్రజలు పై వాటిని చూసి అతిశయించేవారిగా కాక వాటిని మనం పట్టించుకోకుండా యేసుని బట్టి అతిశయిస్తూ ప్రతి శోధన జయిద్దాం. మన జీవితాన్ని చూసిన వారు ఆశ్చర్యపడి ప్రభు పాదాల యొద్దకొచ్చులాగున సాక్ష్యపు జీవితం జీవిద్దాం. దేవుడి మాటలు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్.
మహిమగల తండ్రి, ఇచ్చిన వాక్యం బట్టి స్తోత్రాలు. ధ్యానించిన వాక్య ప్రకారంగా మేము పైకి ఈ లోకానికి ఎలా కనబడినా మా హృదయంలో నీ రక్షణానందాన్ని, మా హృదయంలో నీ సత్యాన్ని, అయా నీవు మాకు ఆశ్చర్యంగా మాకు సహాయం చేస్తున్న సహాయాన్ని బట్టి నిత్యం మేము ఆనందిస్తూ, మేము మమ్మలను దూషించి ద్వేషించి హింసించే వారికి వారి ఆపదలో సహాయం చేసి వారికి చేయిచ్చి పైకి లేపి వారికి నీ ప్రేమను నీ రక్షణను చూపించగలిగే ఉన్నత స్థితికి, ఉన్నత నీ ఆత్మ నడిపింపులో మమ్మల్ని నడిపించమని, లోకైశ్వర్యాలను బట్టి మేము ఆశించకుండా నిన్ను నీలోనే అతిశయించే జీవితం మాకు దయచేయమని యేసుక్రీస్తులో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుని అభిషేకం హెచ్చుగా ఇప్పుడు ఎల్లప్పుడూ మనలను విజయవంతులుగా నడిపించి దీవించును గాక. ఆమేన్. God bless you. Have a very blessed day.